జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. Tamil Nadu V five zero one A జిల్లాలలో సేలంలో రెండు రోజుల పాటు గుడ్ will visits, job మేళాలో వెయ్యి మందికి జాబ్స్, ట్రైబల్ విలేజ్కి solar street lights. District news. Tamil Nadu V five zero one A జిల్లాలో సేలంలో రెండు రోజుల పాటు గుడ్ will visits, job మేళాలో వెయ్యి మందికి జాబ్స్, ట్రైబల్ విలేజ్కి సోలార్ స్ట్రీట్ లైట్స్. ఒక పక్క సేవా కార్యక్రమాలు, మరో పక్క VCI పాలనా వ్యవహారాలతో తీరిక లేకుండా ఉన్న INTERNATIONAL PRESIDENT Irukula Ramakrishna August ఇరవై ఒకటి గురువారం నాడు నాలుగు రోజుల పాటు గుడ్ will visits పర్యటన కోసం తమిళనాడుకు బయలుదేరారు. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా సేలం ఎయిర్పోర్టుకు చేరుకున్న ఇరుకుల రామకృష్ణ ఆయన సతీమణి ఇరుకుల మమతాను V five zero one A జిల్లా గవర్నర్ వెంకటేశ్వర గుప్తా దంపతులు సాదరంగా స్వాగతం పలికారు. ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు వెయ్యి కిలోమీటర్లు నలభై క్లబ్బులు నిర్వహించే కార్యక్రమాల్లో INTERNATIONAL PRESIDENT పాల్గొంటారని జిల్లా గవర్నర్ వెంకటేశ్వర గుప్తా చెప్పారు. అమ్మవారి దర్శనంతో శ్రీకారం. భోజన విరామానంతరం గుడ్ will visits ప్రారంభించగా అంతర్జాతీయ దంపతులను సేలంలోని అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్లి ప్రత్యేక దర్శనం, ప్రత్యేక పూజలు, పురోహితుల ఆశీర్వచనాల అనంతరం సద్భావన పర్యటన ప్రారంభమైంది. పాఠశాలకు సామాగ్రి. Vasavi club Mango City Salem club అంతర్జాతీయ అధ్యక్షుని తొలి పర్యటన ఖ్యాతి సంపాదించుకుంది. ఈ క్లబ్ ఆధ్వర్యంలో ఒక ప్రభుత్వ పాఠశాలకు ఐరన్ సేఫ్, విద్యార్థులకు ఉపకరించేందుకు ఇతర సామాగ్రిని ఇరుకుల రామకృష్ణ చేతుల మీదుగా అందజేశారు. ఈ క్లబ్ ప్రత్యేకంగా రూపొందించిన ఐశ్వర్యం పుస్తకాన్ని INTERNATIONAL PRESIDENT ఆవిష్కరించారు. క్లబ్ అధ్యక్షులు టి నాగలక్ష్మిని అభినందించారు. Vasavi club Mango City Salem ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపును అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, జిల్లా గవర్నర్ వెంకటేశ్వర గుప్తాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో ఇంటర్నేషనల్ స్థాయిలోనూ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. Vasavi club Mango City Salem region టూలో భాగంగా ఆగస్టు ఇరవై రెండున కూడా ఈ రీజన్లోని మరో మూడు క్లబ్బుల పరిధిలో ఆర్సీఆర్ గణేష్ బాబు నేతృత్వంలో సేవా కార్యక్రమాలు జరిగాయి. ఆ clubs Vasavi club elite Salem, Vasavi club K C G F Sneham Salem, Vasavi club Salem city, Vasavi club Sevapeta Salem, Vasavi club fair and లాండ్ సేలం నిర్వహించిన వివిధ కార్యక్రమాల్లో ఇరుకుల రామకృష్ణ పాల్గొన్నారు. ట్రైబల్ విలేజ్ కి solar street lights project region chairman Ganesh Babu, జిల్లా గవర్నర్ వెంకటేశ్వర గుప్తా మార్గదర్శకంలో ఒక ప్రయోజకరమైన ప్రాజెక్టును ప్రారంభించి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అభినందనలు అందుకున్నారు. తన రీజన్లోని ఏడు క్లబ్బులను కలిపి సంయుక్తంగా సేలముకు సమీపంలోని ఒక గిరిజన గ్రామానికి సోలార్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయగా అంతర్జాతీయ అధ్యక్షులు జిల్లా గవర్నర్తో కలిసి సేలంలోని ఒక హోటల్లో ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు గురించి ఆయన ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు. చిన్న చిన్న కార్యక్రమాలను క్లబ్ స్థాయిలో చేయడం కంటే పెద్ద మొత్తంలో రీజన్ ఇలా కలిపి పెద్ద మొత్తంలో ప్రాజెక్ట్ చేయడం బాగుందని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అన్నారు. సేలంలో జాబ్ మేళా, వెయ్యి మందికి ఉద్యోగాలు. VASAVI CLUB KCGF స్నేహం సేలం ఏర్పాటు చెందిన జాబ్ మేళాను ఆగస్టు ఇరవై రెండు ఉదయం అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, జిల్లా గవర్నర్ వెంకటేశ్వర గుప్తాతో కలిసి ప్రారంభించారు. ఈ మేళాలో కనీసం వెయ్యి మంది యువతను వివిధ సంస్థలు ఈ రోజు నియామక పత్రాలు ఇస్తామని జిల్లా గవర్నర్ వివరించారు. సేలం నలుమూల నుంచి వచ్చిన వేలాది మంది ఈ జాబ్ మేళాలో పాల్గొని తమ ప్రతిభను చూపి ఉద్యోగాలు పొందారు. ఈ ప్రాజెక్ట్ చైర్మన్ గా శబరీష్ మోహన్ కుమార్ వ్యవహరించారు. Club president P V Joy Yogesh, secretary Ashwin Mohan, కోశాధికారి వెంకటేశ్వర నిర్వహణ బాధ్యతలు వహించారు. మదర్ ఇండియా ఫండ్ కు లక్ష నలభై వేల విరాళం. VASAVI CLUB ఎలైట్ సేలం వారు ఇరుకుల రామకృష్ణకు brain child project Mother India ఫండ్కు లక్ష నలభై వేల విరాళం అందజేశారు. ఈ ఫండ్ ప్రారంభించాక ఇదే భారీ మొత్తం విరాళం కావడం విశేషం. ఈ ఉదాత్త నిధికి రక్షణ దళాలకు మేలు చేసే ఈ ఫండుకు విరాళం ఇచ్చినందుకు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ VASAVI CLUB ఎలైట్ సేలంకు ధన్యవాదాలు చెప్పారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.